హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అడిగు. అలాగే ఈ వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు ఆదివారం కదా, మీరు ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ మటన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు పెద్దల పండగ కదా. సో కాబట్టి మన వాళ్ళలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈరోజు ఇట్లా వండుకొని వాళ్ళకి నచ్చినవి వండుకొని సదింపులు ఇస్తారనమాట. సో మా అవ్వ రీసెంట్గానే చనిపోయింది కదా, ఈ డిసెంబర్ కాక పోయిన డిసెంబర్ అంతే, సంవత్సరం సంవత్సరంన్నర అయింటుంది. సంవత్సరంన్నరేనా మామ అయింది? సంవత్సరంన్నర అయింటుంది అనమాట. అందుకే ఈరోజు అయితే మేము చేస్తున్నాము, కొద్దిగా చేస్తున్నాం అనమాట. మటను కొంచెం కలర్ రైస్ కొంచెం మటన్ చేస్తున్నాము. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. మా పాప గోబీ తినాలంట, సస్తాంది. కానీ అర్మాన్ సౌండ్ తగ్గించినావా? సౌండ్ తగ్గి. ఇప్పుడైతే మటన్ అయితే చేసేసుకున్నాను, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఇది ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టిని నేను ఇట్లా నీళ్ళలో వేసి నానుకున్నాను అనమాట. మనము వండినవన్నీ ఇది ఒక అట్లా బండల మీద రాసేసి, ఇది బండల మీద రాసేసి దాని మీద వండినవన్నీ మనం వండినట్టు పెట్టేసేయాలన్నమాట.
అన్ని ప్లేట్లో సర్ది పెట్టేస్తా.
మనం ఏం వండుకుంటామో అయ్యి అనమాట. ఓకేనా? నేను షార్ట్స్ పెడతాను కొన్ని, చూడండి. ఇక్కడైతే నేను తిరువాత అన్నం చేస్తున్నానండి. కలర్ రైస్ అంటే మళ్ళీ కలర్ రైస్ వేరు, తిరువాత అన్నం వేరు అంటున్నారనమాట. సో కలర్ రైస్ అయితే అదే తిరువాత అన్నం అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఇంట్లో అందరికీ చేసేదాన్నండి. మళ్ళీ రేపు మళ్ళీ పండగ కదా, అంటే నెక్స్ట్ డేనే మళ్ళీ వండాలి నేను ఇదంతా. అందుకే నేను ఓన్లీ సదింపుల మటుకు మాత్రమే వండేస్తున్నాను అనమాట. మా పాపనైతే ఇక్కడ వీడియో దిమ్మని రెండే టమోటాలు, మా అత్త అయితే అసలు టమోటా వేయదు అనుకుంటా, ఎర్రగడ్డ అయితే అసలే వేయదు, టమోటా అయితే ఒకటేస్తుందేమో నాకు తెలిసి. ఎందుకంటే నేను ఊరికి వెళ్ళిపోయినాను అనుకోండి, మా అత్తకి ఎర్రగడ్డలు మాత్రం చాలా మిగిలిపోతాయండి. ఎందుకంటే ఎంత టేస్ట్, ఎంత క్రిస్పీ, ఎంత క్రంచీగా ఉండే ఎర్రగడ్డలు మా అత్తకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా పనికి బలవంతంగా వెళ్తుందబ్బా ఎర్రగడ్డల పనికి, అస్సలు ఇష్టమే అస్సలు ఇష్టమే ఉండదు ఆ ఎర్రగడ్డలు. ఒకటి పదేసే కాడ ఒకటేస్తుంది, ఒకటేసే కాడ ఉరువు ఏం వేయదనమాట. అది విషయం మొత్తానికి చెప్పాలంటే. ఇంకా నేనైతే ఇక్కడ అన్నం వండేయడానికి ఒకటి సెరవ అయితే కడిగేసుకున్నాను. ఇంకా నాకు ఒక పార్సల్ వచ్చింది, అది చెప్పాను కదా మీషో నుంచి ఒక బ్లాక్ బీడ్స్ వచ్చి పార్సల్ వచ్చిందని. సో నన్ను తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, అది బై మిస్టేక్ క్లిప్ మిస్ అయిపోయింది, మరి వేయలేదక్క అనుకోమాకండి.
చాలామంది అడిగారు ఆ బ్లాక్ బీడ్స్ అక్క బాగున్నాయి లింక్ పెడతావా అనేసి. నేను లింక్ ఎక్కడుందో వెతికి నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మార్నింగ్ కల్లా మెన్షన్ చేస్తానండి. నాకైతే నేను ఎప్పుడూ ఇలా కొత్తిమీర మెంతాకు లేకుండా ఎప్పుడూ వంట చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. ఎందుకంటే ఉన్న దాంట్లోనే సర్దుకొని పోవాలి అన్నంత పెద్ద మనిషి కాదనుకోండి, ఈ టైంలో ఉండదన్నమాట పల్లెటూర్లలో. మామూలుగా టౌన్లలో అయితే అంగట్లోకి వెళ్ళి ఇలా ఇమ్మంటే ఇస్తారు, వాళ్ళు వాళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి. సో నేను ఏమీ వేయకుండా జస్ట్ సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇది ఇక్కడ నేను ఒక సగం గ్లాస్ వాటర్ సగం గ్లాస్ బియ్యం తీసుకుంటే సగం గ్లాసే వాటర్ వేసాను అనమాట. అంటే ఎందుకలా ఒకటికి రెండు, రెండుకి నాలుగు అట్లా ఉంటాయి కదా అనుష అంటే, మా ఇంట్లో ఉన్న కొలతల ప్రకారం ఉన్న బౌల్స్ ప్రకారం నేనైతే ఇలా వేసాను అనమాట. ఇంకా అందులో కొంచెం ధనియా పౌడరు, కొంచెం కారం పొడి, కొంచెము దాన్ని ఏమంటారు గరం మసాలా, ఇవన్నీ వేసుకొని నేను బాగా అయితే చేస్తున్నాను ఇక్కడ. మొత్తానికి మన వీడియో ఇంకా గూడ్స్ బండి లాగా కాదండి, వందే భారత్ లాగా వస్తాయన్నమాట. ఇంకా అంత స్పీడ్గా అంత ఫాస్ట్గా మన వీడియోలు అయితే ఇంకా ఈరోజు నుంచి అప్లోడ్ అవుతాయి. ఏదైనా పని ఉంటే నేనైతే ఏ ఒక్క పనిని మిస్ చేయకుండా అన్ని పనులు క్యాప్చర్ చేస్తానన్నమాట. అవును, ఈరోజు నా శారీ చాలా నచ్చింది నాకు. నాకు కలంకారీ మోడల్లో చీరలు అంటే చాలా ఇష్టము. కానీ కలంకారీ మోడల్లో పెద్ద చీరలు అంటే నాకు ఎక్కడ దొరకలేదు. ఎట్లో స్నేహ అయితే పంపించిందనమాట. అన్ని కలంకారీ మోడల్లో ఇంకో మోడల్ ఉంది కానీ కాకపోతే అది చిన్న మోడల్, చిన్న బొమ్మలు అనమాట. అది బిస్కెట్ కలర్. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే వంట పని అంతా పూర్తి అయిపోయిందండి. ఇంకా నేను వచ్చేసి సామాన్లు కడుగుతున్నాను. అక్కడ సింక్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను, సింక్ వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం మళ్ళీ ఇంకా అత్యాశకు పోయి పైపు కావాలి, ఇంకా తర్వాత అక్కడే కుళాయి కావాలి అంటే సింక్ వరకు ఓకే, వాటర్ కింద పోవాలనుకున్నాను, పోతున్నాయి అన్నమాట. ఇంకా మిగతావన్నీ కోరుకోవడం అత్యాసే, టైం వచ్చినప్పుడు అన్నీ చేసేస్తాడు మా ఆయన. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ బట్టలు అనేది వాష్ చేశానండి. అదే పనిగా ఇంకా డైలీ మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేయకోకుండా వర్షం పడుతూ ఉంటుంది కదా, ఇంకా మనకి ఈ వర్షాన్ని నమ్ముకొని మనం అట్లా వాషింగ్ మిషన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మా వాషింగ్ మిషన్ అర్థ అయిపోయి చెప్పులు లేకుంటే షాక్ నాకు భలే కొట్టిందండి. మూడు సార్లు కొట్టింది వాషింగ్ మిషన్ నిన్న. ఈ వాషింగ్ మిషన్ వద్దు, ఈ పాడొద్దులే దేవుడా, ఉండే నాలుగు బట్టలు చేత్తో రోజు అట్లా ఉతికి పడేస్తే పోతుందిలే అనేసి నేను చేత్తోనే ఉతికి పడేసాను అనమాట. ఏ రోజు బట్టలు ఆ రోజు. ఇక్కడైతే నేను సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఇక్కడ మా పాప వచ్చేసి అమ్మ ఒక వీడియో తీయమ్మ, మనం నువ్వేం చేసావో వీడియో తీయమ్మ అంటే ఒక్క అయితే ఒక్క వీడియో అయితే తీసేసానండి. అనుష జడ వేసుకో అనుష చూడలేకపోతున్నామంటే అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో జడ వేసుకుంటానండి. ఏం హెయిర్ స్టైల్లో ఏం పాడో పాపడి మాత్రం వస్తానే ఉంటుంది అనమాట. ఎంత చేసినా కూడా పాపడైతే వస్తానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి పటాలు అనేది క్లీన్ చేసేస్తున్నాను అనమాట నేను.
ఇవి మామూలుగా అయితే నేను పటాలు క్లీన్ చేయడం అనేది ఎప్పుడూ చేయను అనమాట. రెగ్యులర్గా నా వీడియోస్లో ఎప్పుడూ నేను దీపం పెట్టలేదు. మా ఇంట్లో చేరినప్పుడు దసరాకు మాత్రమే నేను దీపం పెట్టాను అనమాట. మామూలుగా చేయాలి అంటే మా అత్త చేస్తుంది, నన్ను చేయమంటది. ఎప్పుడో నన్ను కూడా అడగదు నేను, ఎందుకంటే నేను చెయ్యను అని మాట నా నోట్లోంచి రాకూడదు అనేసి నాకు ఇంట్రెస్ట్ లేదు ఉంది అనేది కూడా పక్కన పెట్టేసి మా అత్తనే చేసేసుకుంటుంది అనమాట. ఇంకా ఈరోజు పండగ కదా, ఇంకా నేనే కదలి తరలి చేసేస్తాను అనమాట నీట్గా అన్నీ. ఈ ఇది చేయడంలో కూడా మళ్ళీ మా మామ వచ్చాడనమాట. సగం అంతా మా మామే చేసేసాడు. నేను ఇక్కడ వరకు క్లీన్ చేసేసి ఆ పేపర్లు తెప్పించడానికి పాపను బయటికి పంపించాను. ఇంకా మిగతాదంతా మా మామ అయితే క్లీన్ చేసేసాడు అనమాట. ఇలాంటివి చేయడము బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఏంటైనా సంథింగ్ ఇలాంటివి ఒక విషయం కానీ ఏదైనా జరిగినా కూడా చేయడం కానీ బాగా ఇలాంటివి ఇంట్రెస్ట్ అనమాట మా మామకి. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ పిల్లలు కూడా స్నానం చేశారు, వాళ్ళకు కూడా జడేయించి జడేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ ఇవి ఈ నీళ్ళు వచ్చేసి మా అత్తమ్మకు అనమాట. ఎందుకంటే అన్ని పనులు అయిపోయాయి, ఇంకా అత్త ఒక్కటే రావడం బ్యాలెన్స్ అనమాట. ఇంకా వస్తూ ఉంటుంది కదా అని మాకు ఒక టైమింగ్ తెలుసుంటుంది కదా ఆవిడ ఎన్ని గంటలకు వస్తారో అనేసి నేనైతే ముందే తోడు పెట్టాను అనమాట. ఇక్కడ మా అత్తమ్మకి నీళ్ళు ఇంకా పోసుకొని వస్తే మేమందరం ఇంకా సాంబ్రాణి వేసేస్తే అయిపోతుంది అనమాట. అన్నీ మేమైతే చేసేసుకున్నాము, అన్నీ అక్కడ పెట్టేసుకున్నాము నీట్గా. ఇంకా జస్ట్ సాంబ్రాణి వేస్తే మా పని అయితే ఇంకా ప్రజెంట్ కొంతసేపు వరకు అయితే అయిపోతుంది. అవి వేసిన తర్వాత బయటికి రావాలంటారు. అందరం అందరం వచ్చేసాము, కానీ క్యాప్చర్ చేయలేదు నేను. ఎందుకంటే ఈ వీడియో తర్వాత ముందు కదా నేను మాట్లాడింది. ఈ వీడియో క్యాప్చర్ చేసిన తర్వాత టూ అవర్స్కి నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి, నేను అది పూసాను కదా, అది కూడా షార్ట్ వీడియో వస్తుంది మీకు. ఎర్రమన్ను పూసాను కదా, అది కూడా షార్ట్ వీడియో వస్తుంది అనమాట. మా పాపను అంతా అట్లా లోపల కొంచెం క్యాప్చర్ చేసుకొని రాపమ్మ అంటే ఇక్కడికి వెళ్ళిందనమాట. మొత్తం అంతా క్యాప్చర్ చేసింది. ఇక నేనైతే ఇక్కడ లైట్స్ అన్ని ఫ్యాన్లు అన్నీ ఆఫ్ చేశానండి. ఆ పురుగులు చూడండి కెమెరా కూడా ఎట్లా కనబడుతున్నాయో, మొత్తం ఇండ్లంతా పురుగులు వచ్చేసాయి. ఏమంటారంటే వీటిని ఉసుర్లు అంటారంట. మొత్తం ఇండ్లంతా అందరం లైట్స్ ఆఫ్ చేసి కూర్చున్నాం అనమాట. ఆ బెడ్ లైట్లో ఒక బ్లూ కలర్ లైట్ ఉందనమాట. ఆ లైట్ వేస్తే అవి రావంట. ఇంకా అందరం బెడ్రూమ్లో ఆ బ్లూ కలర్ లైట్ వేసుకొని కూర్చున్నాం. చూడండి ఎక్కడ పడితే అక్కడ వాలుతున్నాయి. నేనైతే ఇక్కడైతే మా అవ్వకి అదే అది సాంబ్రాణి వేయాలి కదా, నేనైతే ఆ రైస్ తీసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఆ రైస్ ఇంకా మటన్ అనమాట. మా అవ్వకి మటన్ సంగటి అంటే చాలా ఇష్టము. సంగటి చేయలేదు ఇంకా నైట్ అయిందనేసి, అందుకే రైస్ పెడుతున్నాను. ఇంకా మా మామ మైదుకూరికి వెళ్ళి ఆమె కావాల్సిన లడ్లు, బాదుషాలు, ఇంకా ఆమె తినేటి ఏమన్నా ఉంటే అవన్నీ తీసుకొచ్చాడనమాట. అవన్నీ తీసుకొచ్చాడు. ఇంకా చూడండి పోలేదు, ఎంత చేసినా కూడా పోలేదు అస్సలు. మొత్తానికి ఎలాగోలా వాకిలన్నీ వేసేసి బయటకు వచ్చేసాము. చూడండి అన్ని లైట్స్ ఆఫ్ చేసి బయట లైట్ వేసేసరికి ఆ పురుగులన్నీ ఆ బయటకు వచ్చేసాయి చూడండి. చాలా ఇరిటేటింగ్ అనిపించింది నిజంగా నాకైతే. ఇక్కడ నుంచి వాయిస్ రెగ్యులర్ వాయిసే, డైరెక్ట్ వాయిస్ వస్తుంది, చూసేసేయండి.
అయ్యా అవ్వకి ఇష్టమనే పైనాపిల్ తేవద్దు.
అయినా ఎంతసేపు
ఏ కాలమైనా ఉంటాయి.
మైకు రెండు కడప బొడుగులు అంటే ఉంటాయి.
అక్కడ పెడతావా కింద?
ఫోటో పెడతాను.
అదే పైన అది ఎర్రది అది ఉంది చూడు, అది బి.
పట్టుకో. ఏడు ఎనిమిది అయినా కూడా ఇంకా రాలేకపోతుంది. మళ్ళీ అయిపోద్ది చేస్తే చేస్తాను. జర మడికైతే కొంతసేపు నాన్న వస్తాను. కరెంటు చూసి కరెంటు చూసినాక వస్తాను.
నువ్వు ఇంకోటి పెట్టు.
ఒకటి ఉందిలే, అది ఒకటి ఉంది. అది దాచపోయింది.
అయితే చాలు. పురుగులు చూడు ఎట్టున్నాయో. అంటే అబ్బాయి చెప్పినాడు. మళ్ళీ అప్పుడు బాగు తండ్రి అన్నాడు ఉంది, నేను ఒక మాట కూడా చెప్పవద్దా?
I I I ఓయ్ ఓయ్. మా చేసి పడింది ఏం కాదా?
పడితే పడిందిలే.
ఈగల కోసం. Daddy side side
ఇస్తున్నాడు చూస్తాను.
just miss. Daddy కన్నా ప్రాలా.
ఇది వచ్చే ఈగలు.
అదే చూద్దాం, చుట్టూ తిరుగుతాయి. నువ్వు పండగ చేసుకో.
యాది
అది నాన్న ఇచ్చిండు సాంబ్రాణి కోసం. ఇరవై ఏం చేసుకోవాలా?
ఆ పక్క
అది ఆ పక్క రైగుడ్డు రైగుడ్డు ఉందని దాని మీద పెడితే కాలుతుంది.
రేపు కూడా గాలిపోతుంది.
రైగుడ్డు ఉందని నేను ఆడ పెట్టలే. అదో
గుడ్డ పెట్టే కింద అది.
ఏది
అది ఉంది పట్టకోనికి బాగుంటా, చల్లగా ఉంది, బండ పోతుందా?
ఏంటిది?
పక్కరాండి.
నీళ్ళ కావాలా? నీళ్ళు తాగడానికి.
తలని కావాలా
ఎవరికి
నాకు?
ఇవన్నీ బోధలేదు.
మా షాప్ నాకు లేదు.
పొడి ఎందుకు వేసుకుంటానో కొనవా తెలుసు.
ఇవన్నీ వీడియోలో పడతాయమ్మా.
పని పచ్చి ఏం ఆపచ్చి ఉండాలా తింటుంది కాబట్టి చేసుకుంటా.
ఇందరా.
ఇంకా బీడి ఎందుకు లేదు,
చెప్పారా
ఏం లేదు లేదు దేవుడు అది కొన్న వేసుకుంటుంది మీ అమ్మ వేసుకుంటా.
మగపిల్లలు చెప్పు ఫస్ట్ అందరికి, మళ్ళీ తర్వాత ఆడవాళ్ళు చెప్పు.
ముందు మగపిల్లలు చెప్పు.
బావయ్య,
బాబాయ్ గారు
బాసావు
బాసా గారు
అంటే ఆడవాళ్ళు
సాంబయ్య
శ్యామయ్య గారు గారు
సాంబయ్య, దస్తగిరమ్మ,
దస్తగిరి గారు
మంగమ్మ,
సంగమ్మ గారు
లక్ష్మమ్మ,
లక్ష్మి గారు
కావేరమ్మ.
కావేరమ్మ గారు
అంతే కదా ఎవరుండరు.
ఇంకా ఉన్నాయి చాలా మగారు వాళ్ళందరికీ ఫకీరయ్య ఫకీరమ్మ
నీకు తెలియకుంటే అందరికి అట్లనే చెప్పి పోయి.
వాళ్ళని వాళ్ళందరి పేర్లు
కాదులే, నీకు చెప్పరాక అందరికి ఇదని చెప్పి పేసేయి.
చెప్పు, అందరికీ చెప్పు మరి, అందరికీ అన్నీ చెప్పిపోయినా.
అందరికీ
గంగవ్వ.
వాళ్ళే ఆంధ్ర.
भगवान के।